నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. మనము కొంతమంది అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు, పూజా మందిరం ఎటు పెట్టుకోవాలి, ఏం చేయాలి, ఎటు తూర్పు వైపు పెట్టుకోవాలా, మనం తూర్పు వైపు కూర్చోవాలా, లేదా ఉత్తరం పెట్టుకోవాలా, దక్షిణం పెట్టుకోవాలా, ఇటువంటి రకరకాలైన అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా మనం ఎప్పుడైనా మన ఇంటిలో ఉన్న పూజా మందిరంలో సూర్యుడు అనేది పడకూడదు, సూర్యరశ్మి అనకూడదు అనేది పడకూడదు. కాబట్టి తూర్పు వైపు మనం ఎప్పుడైతే సింహద్వారము తూర్పు వైపు ఉంటుందో అదే తూర్పు అటు పక్కకి పూజా మందిరాన్ని పెట్టుకోవాలి. మనం తూర్పు వైపు తిరిగి పూజ చేసుకోవాలి. అప్పుడు సూర్యరశ్మి మన పూజా మందిరం మీద పడదు. తర్వాత చక్కగా పూజ అయిపోయిన తర్వాత దగ్గరగా తలుపులు అనేది ఎప్పుడు కూడా వేసుకోవాలి. ఎందుకంటే అది మన దీపారాధన చేస్తాం, నిత్య దీపారాధన అనేది తప్పకుండా చేయాలి ప్రతి ఒక్కళ్ళు. మగవారు చేయాలి, ఇంటి యజమాని చేయలేని పక్షంలో, కుదరని పక్షంలో, ఇక్కడ కుదరదు అనే దానికి తావు లేదు, పొద్దున్నే లేచి ఒక 10 నిమిషాలు చేసుకోవచ్చు. కాబట్టి కుదరని పక్షంలో ఆడవారైనా చేసి నిత్య దీపారాధన చేసుకోవటం ఇంట్లో మంచిది. ఆ దీపం కొండెక్కే వరకు కూడా తలుపులు దగ్గరగా వేసి తర్వాత కావాలంటే మూసివేసుకోవచ్చు. కాబట్టి ఎప్పుడూ కూడా సూర్యుడు మన దేవతా మందిరంలో కానివ్వండి, ఆ పటాల మీద కానీ సూర్యుడు అనేది పడకూడదు.